సాంబార్కి కావాల్సిన పదార్థాలు: ములక్కాయ, సొరకాయ, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చిన్న సైజ్ చింతపండు, గ్లాస్ పప్పు ముందే ఉడికించి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పప్పు ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. పసుపు ఉప్పు ఏం వేయకుండా ప్లెయిన్గా. 2 పావుల నూనె వేసుకోవాలి. కొంచెం అంత తాలింపు గింజలు వేసుకోవాలి. కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి. వీటిని ఇలా కలుపుకోవాలి. దీంట్లో వెంటనే కరివేపాకు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా వేయకముందే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేయాలి. ఉప్పు వేసుకోవాలి
తగినంత.
తగినంత. పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాడ ముక్కలు వేసుకోవాలి. కొంచెం అంత కారం వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపులుసు ఇందులో వేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి వీటన్నిటిని, ఉప్పు బాగా చేరే విధంగా. ఇలా బాగా ఉడికేటప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పప్పు ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో సాంబార్ పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి.